హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. ఇదేనండి విప్ప పువ్వు, విప్పసారా తయారు చేస్తారు. బేసిక్గా వీళ్ళు నాటుసారా తయారు చేయడం అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఎలా వీళ్ళు నాటుసారా అనేది వండుతారు అనేది. దీనిని Chhattisgarh మన భద్రాచలం అడవుల్లోని విప్పసారా అంటారు, మవ్వ అంటారు అనమాట. స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది. ఇది ఇప్పుడు చాలా వేడిగా ఉంది. దానికి తగ్గట్టుగా ఒక పైప్ అమర్చారు. దాని నిండా కూడా మనం స్టార్టింగ్లో ఏదైతే విప్ప పువ్వు చూపించామో అది ఉంది. దాని నిండా నింపి స్టార్టింగ్లో వేడి చేసి ఫస్ట్ స్ట్రీమ్ అనేది బయటకు పోయేలా చూసి ఆ తర్వాత అనేది బయట పైన నీళ్ళకుండ పెడతారు. ఆ నీళ్ళకుండ ఎప్పుడైతే ఈ వేడి నీరు వెళ్ళి ఆ చల్లని కుండకు తగిలిందో దాని నుంచి వెంటనే లోపల నుంచి అనేది సారా బయటకు రావడం జరుగుతుంది అనమాట. ఇది ఒక లీటరు 200 రూపాయలకు గాను వీళ్ళు అమ్ముతారు. చాలామంది మన వాళ్ళు ఒక బాటిల్ కొనుక్కుంటే 1000 రూపాయలు 800 ఉంటుంది కదా, అది ఒక లీటర్ బాటిల్ కొనుక్కొని అందులో నీళ్ళు వాటర్ మిక్స్ చేసుకొని తాగుతారనమాట. ఫస్ట్ ఏదైతే విడతుందో ఆ విడత తీసినప్పుడు తాగితే అది నార్మల్ ఒక బాటిల్ 4 బాటిల్తో పెద్ద బాటిల్తో సమానం అని చెప్తారు. జై హింద్, జై భారత్.